గత కొద్ది రోజులుగా యావత్ తెలంగాణ మొత్తం కూడా ఏంటంటే 8వ తారీఖు హైకోర్టు ఏదో ఒక డిసిజన్ తీసుకుంటది. ఆ డిసిజన్ బేస్ చేసుకుని నెక్స్ట్ మనకి లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతుందని చెప్పేసి ఒక ఆలోచనతో ఉండే మనకి 9th రోజు మనకి డిక్లరేషన్ చేస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ ఈ రోజు జరిగినటువంటి హైకోర్టులో జరిగినటువంటి యొక్క వాదోపవాదనలు విన్న తర్వాతకి మనకి ఏంటంటే హైకోర్టు మనకి ఒక పర్టికులర్ డిసిజన్ రాలేకపోయింది. దాన్ని రేపటికి వాయిదా వేస్తూ అంటే 9వ తారీఖు వాయిదా వేస్తూ 2 గంటల 15 నిమిషాల తర్వాతకి మళ్ళీ అసెంబ్లీ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైతే బీసీ రిజర్వేషన్లు 42% అమలు చేసినట్లయితే 50% సీల్డ్ క్యాప్ కంటే కూడా మనకి ఎక్కువ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుంటా ఉంటారని చెప్పేసి కొందరు వేసినటువంటి ఒక పిటిషనర్ తరఫున న్యాయవాదులు, దాంతోపాటు ఈ 50% రిజర్వేషన్ దాటిపోవట్లేదు, 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని చెప్పేసి మనకి గవర్నమెంట్ తరఫున న్యాయవాదులు ఇద్దరు తరఫున వాదోపవాదాలు మనకి హైకోర్టు వినడం జరిగింది. మనకి రీసెంట్ గా తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి ఒక GO 9 గురించి కూడా మనకి ఏంటంటే కోర్టు ప్రశ్నించడం జరిగింది. ఆ యొక్క GO 9 ఎలా రిలీజ్ చేశారని చెప్పేసి దానికి సమాధానంగా మన యొక్క ఎవరైతే ప్రభుత్వం తరఫున వాదిస్తున్న సీనియర్ అడ్వకేట్స్ ఏంటంటే GO 9 అనేది మనకి ఏంటంటే అసెంబ్లీలో అన్ని పార్టీలు ఆమోదంతో మాత్రమే ఒక GO 9 release చేయడం జరిగింది. దీనికి అన్ని పార్టీలు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ అందరూ కూడా ఓకే అన్న తర్వాత దాన్ని మనం ఏంటంటే గవర్నర్ గారికి యొక్క జీవోను పాస్ చేయడం జరిగింది. ఏదైతే కులగణన జరిగిందో ఈ యొక్క కులగణన ఈ జనగణన తర్వాతకి ఈ యొక్క వాటి యొక్క ప్రాపర్ రిజల్ట్ అన్ని కూడా సబ్మిట్ చేశారని చెప్పేసి అని కూడా మనకి కోర్టు అడ్వకేట్స్ అడగడం జరిగింది. కానీ దానికి సమాధానంగా ఎటువంటి డాక్యుమెంట్స్ ని సబ్మిట్ చేయలేదు అని చెప్పేసి మనకి సమాధానం వచ్చినట్టు తెలుస్తా ఉంది. అకార్డింగ్ టు మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం 50% మనకి సీల్డ్ గ్యాప్ ఉంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి, పరిస్థితులను బట్టి, ఒక ప్రత్యేక పరిస్థితులను బట్టి మనకి ఏంటంటే వీటిని అమెండ్మెంట్ చేసుకోవచ్చు, రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని కూడా మనకి యొక్క కోర్టులో చాలా సిచ్యువేషన్లు చెప్పడం జరిగింది సుప్రీం కోర్టులో కూడా. అట్ the same time కొన్ని కొన్ని సిచ్యువేషన్లు మనకి ఈ యొక్క 50% దాటిపోయిన సందర్భాల్లో కూడా ఎలక్షన్స్ క్యాన్సిల్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మనం చూసినట్లయితే మహారాష్ట్రలో ఆఫ్టర్ ఎలక్షన్ జరిగిన తర్వాత కూడా మనకి ఏంటంటే ఈ యొక్క 50% రిజర్వేషన్ మించిపోయిందని చెప్పేసి మనకి మహారాష్ట్ర హైకోర్టు దాన్ని కొట్టివేయడం జరిగింది. సో వీటన్నిటిని కూడా వాదోపవాదంలో విన్న తర్వాతకి చాలా ఎగ్జాంపుల్స్ మనకి ఏంటంటే సీనియర్ అడ్వకేట్స్ గవర్నమెంట్ తరఫున, సీనియర్ అడ్వకేట్స్ మనకి అపోజిట్ పిటిషనర్ తరఫున అడ్వకేట్స్ యొక్క వాదోపవాదంలో విన్న తర్వాతకి ఈ యొక్క జడ్జిమెంట్ గురించి చెప్పేసి మనకి రేపు మధ్యాహ్నం 2 గంటల 15 నిమిషాల తర్వాతకి మళ్ళీ జడ్జిమెంట్ వచ్చే అవకాశం అని చెప్పి మనకి తెలుస్తా ఉంది.